సార్, నా పేరు సాయి ప్రకాష్. నేను బీటెక్ థర్డ్ ఇయర్ సిఎస్సి బ్రాంచ్లో చదువుతున్నాను. నేను పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. మీరు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కలిసినా సొంత అన్నదమ్ముల్లా కలిసిపోతారు. మీరిద్దరూ మొదటిసారి ఎప్పుడు కలుసుకున్నారు? మీ ఇద్దరి మధ్య బాండింగ్ ఎలా ఉంటుంది?
మొదటిసారి పవన్ అన్ని మొదటిసారి కలిసింది I think 2014 ఎన్నికల పోలింగ్ తర్వాత రిజల్ట్స్ ముందల. ఆ రోజు హైదరాబాద్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ అన్ని భోజనానికి పిలిచారు. అప్పుడు కూర్చుని ఫస్ట్ టైం నేను ఆయన చూస్తాం. దాని ముందర ఎప్పుడు సినిమాల్లో చూసిన వాడిని. సో ఫస్ట్ టైం రియల్ లైఫ్లో చూసా. కానీ నాకు లాస్టింగ్ ఇంపాక్ట్, మనం ఎంతోమంది కలుస్తాం మన జీవితంలో, కానీ ఒక వ్యక్తి ఒక ఇంప్రెషన్ మన పైన ఉంటుంది. ఒక వ్యక్తిని చూసిన తర్వాత వాళ్ళ ప్రవర్తన వల్ల అదంతా. అది నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రిలో జ్యుడిషియల్ రిమాండ్లో పెట్టినప్పుడు ఆ రోజు పవన్ అన్న వచ్చారు. I think third డేనో fourth day. ఆ రోజు మేము మాట్లాడుకున్న విధానం, గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసాం, బయటకు వచ్చాం, మేము మాట్లాడుకున్నాం. ఆ రోజు ఆయన వచ్చి నన్ను పలకరించిన విధానం, మా కుటుంబానికి అండగా నిలబడిన విధానం నా జీవితాంతం నేను గుర్తుపెట్టుకుంటాను. This is my advice to you also. మంచి రోజుల్లో అందరూ ఉంటారు, అన్నీ బాగా జరుగుతున్న సమయంలో అందరూ ఫోన్ చేస్తారు, అందరు ఇంటికి వస్తారు. కానీ అదే కష్టకాలాలు కుటుంబాన్ని కానీ మనకు వస్తే చాలా తక్కువ మంది మనతో అండగా నిలబడతారు. ఎవరైతే మనతో అండగా నిలబడ్డారో, కష్టకాలాల్లో ఎవరైతే మనకు అండగా నిలబడ్డారో వాళ్ళని జీవితాంతం గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత ఇక్కడున్న యువతందరి పైన ఉంది.